ఉగాది పండుగ రోజున ఇప్పుడు చెప్పినటువంటి ఈ ఒక్కదాన్ని కనుక దానం ఇచ్చినట్లయితే వారి జీవితంలో అసలు దేనికి లోటు అనేదే ఉండదు. అయితే ఈ రోజున ఏం దానం చేయాలో చూద్దాం. ఉగాది పండుగ అనేది మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనం జరుపుకునేటువంటి పండుగలలో అత్యంత ముఖ్యమైనటువంటి పండుగ. అలాగే ఉగాది పండుగ రోజు నుంచే మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. కొత్త సంవత్సరం రోజు మనం ఏం చేసినా సరే దాని యొక్క ప్రభావం అనేది సంవత్సరం మొత్తం కూడా ఉంటుంది అనేది చాలామంది యొక్క విశ్వాసం. అయితే ఈ సంవత్సరం ఏప్రిల్ 6వ తేదీ రోజు రాబోతుంది. ఈ కొత్త సంవత్సరం పేరు శ్రీ vikari nama samvatsara. శ్రీ vikari nama samvatsara శనివారం రోజున వస్తుంది కాబట్టి ఈ సంవత్సరం మొత్తానికి కూడా అధిపతి శనీశ్వరుడై ఉంటాడు. అందుకే ఇంట్లో నిత్య పూజ చేసేటప్పుడు మనము రోజు వారిలాగానే ఏ విధంగా పూజ చేస్తామో ఆ విధంగా పూజ చేసిన తర్వాత శనీశ్వర మంత్రాన్ని కూడా పఠించడం చాలా మంచిది. అలాగే ఉగాది పండుగ రోజున మనం ఏం చేసినా సరే దాని యొక్క ప్రభావం అనేది సంవత్సరం మొత్తం కూడా ఉంటుంది అని చెప్తారు. అయితే మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనము ప్రతి పండుగ రోజు కూడా ఏదో ఒకటి దానం చేస్తూనే ఉంటాము. అలా ఉగాది పండుగ రోజు మనము చలివేంద్రాలను ఏర్పాటు చేయడం మంచిది. ముఖ్యంగా ఇప్పటి నుంచి వేసవి కాలం అనేది ప్రారంభమవుతుంది కాబట్టి బాటసారులకు నీటిని అందుబాటులో ఉంచి వారి దాహార్తిని తీర్చినట్లయితే మనకు కూడా మన కష్టాలలో ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా ఇదే విధంగా సహాయం చేస్తారు. అలాగే ఈ విధంగా నీటిని అందుబాటులో పక్షులకు కూడా ఉంచాలి. ముఖ్యంగా మన ఇంటి చుట్టూ ఖాళీ స్థలంలో ఇంకా మన ఇంటి పైన అయినా సరే చిన్న చిన్న పాత్రలలో నీటిని అందుబాటులో ఉంచినట్లయితే పక్షులు వాటి దాహాన్ని తీర్చుకుంటాయి. అలాగే మనం రోడ్డు మీద చలివేంద్రాలను ఏర్పాటు చేసినట్లయితే బాటసారుల యొక్క దాహార్తి కూడా తీరుతుంది. అయితే ఒకవేళ చలివేంద్రాలను ఏర్పాటు చేసేటువంటి స్తోమత కానీ లేదా వాటిని నిర్వహించేంత సమయం తీరిక కానీ లేనట్లయితే కనీసం ఒక కొత్త కుండను అయినా ఉగాది పండుగ రోజు దానంగా ఇవ్వాలి అని చెప్తారు. కొత్త కుండను ఉగాది పండుగ రోజున దానంగా ఇచ్చినట్లయితే వారి జీవితం కూడా నిండు కుండలా ఎప్పుడూ కూడా ధనంతో అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉంటుంది. అందుకే ఉగాది పండుగ రోజు కొత్త కుండను దానంగా ఇవ్వాలి అని చెప్తారు. ఈ రోజున దీనిని కనుక దానంగా ఇచ్చిన వారికి ధనలక్ష్మి ఎప్పుడూ కూడా వారి వెంట ఉంటుంది. అలాగే ఈ రోజున ఈ విధంగా దానం చేసిన వారికి ఎలాంటి కష్టం అనేది రాదు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.